Praise the Lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ వందనములు. ఈ 4వ తేదీ మంగళవారం, జూన్ నెల 24వ వత్సరంలో ఆ దేవదేవుని కృప వలన అనుదిన ఆహారాన్ని మనము ధ్యానం చేసుకోవడానికి ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన ఈ గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డారా, ఈ అనుదిన ఆహారంలో ఈ దినము పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడే ఈ యొక్క వాక్య భాగాన్ని చదువుకొని ఆయన మాటలను విందామా? అనుదిన ఆహారాన్ని భుజిద్దాం రండి. యెహోషువ గ్రంథము 1వ అధ్యాయము 5వ వచనం. యెహోషువ గ్రంథము 1వ అధ్యాయం 5వ వచనం మొదటి భాగంలో, నేను మోషేకు తోడయ్యుండునట్లు నీకును తోడయ్యుందును. యెహోషువతో యెహోవా దేవుడు మాట్లాడే ఈ గొప్ప ఆదరణ మాటను, ఈ గొప్ప వాగ్దానాన్ని మనం వింటూ ఉన్నాం. యెహోషువ, నీ గురువు గారైన మోషేకు నేను ఏ విధంగా తోడయుండి ఇజ్రాయేలీలను ఈ యొక్క అరణ్యములో ఇన్ని వత్సరాలు ఏ విధంగా నడిపించానో, ఐగుప్తులో నుండి ఇజ్రాయేలీలను ఏ విధంగా నేను పగలు ఎండ దెబ్బ తగలకుండా, రాత్రి వెన్నెల దెబ్బ తగలకుండా, చీకటిలో మేఘస్తంభముగాను, పగటిలో చీకటిలో అగ్నిస్తంభముగాను, పగటి వేళ మేఘస్తంభముగాను, ఎండ దెబ్బ తగలకుండా ఏ విధంగా నేను నడిపించానో, ఏ విధంగా నేను మోషేకు తోడై ఉన్నానో నువ్వు కళ్ళారా చూశావు కదా. భయపడవద్దు, మోషే గారు లేరని. ఆ మోషే దేవుడునైన నేను, ఆ జీవము గల దేవుడునైన నేను నీకును తోడుగా ఉంటాను అని యెహోషువకు ప్రియులారా యెహోవా దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఆ దేవదేవుని వాగ్దానం, మోషేకు తోడయ్యుండునట్లు నీకును తోడయ్యుందును.
భయపడవద్దు, నిన్ను నడిపించే వాడను నేను. అందుకే అంటాడు యెహోషువ గారు గానం చేస్తూ, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే అని గానం చేస్తాడు. యుద్ధము చేయువాడు యెహోవాయే. యెహోషువ చేసినన్ని యుద్ధాలు, యెహోషువ జయకేతనం ఎగరవేసినట్లుగా మోషే గారు అన్ని యుద్ధాలు చేయలేదు. ప్రతి అన్యరాజులలో ఆయన యుద్ధం చేయనప్పుడు ఆ యుద్ధం చేసేవాడు దేవుడే. ప్రతి యుద్ధంలో దేవుడు వాగ్దానం చేశాడు కదా, మోషేకు తోడై ఉన్నట్లుగా నీకును నేను తోడై ఉంటాను. మోషేకు ఏ విధంగా నేను తోడుగా ఉండి నడిపించానో, మందవలే ఇజ్రాయేలీలను నడిపించువాడా ఇజ్రాయేలు కాపరి. ఆ విధంగా ఆయన ఇజ్రాయేలు కాపరిగా ఉంటూ మందవలే ఇజ్రాయేలీలను నడిపిస్తూ మోషేకు తోడై ఉండినట్లుగా యెహోషువ కూడా దేవుడు తోడుగా ఉండి యొర్దాను, యెరికో అవి దాటినప్పుడెల్లా యెరికో జయించాడు. యెరికో గోడలు కూల్చడం దేవుని స్తుతుల ద్వారా, యొర్దాను దాటడం, ఎంతో ఒరవడిగా ప్రవహించే యొర్దాను నది. ప్రియా దేవుని బిడ్డారా, ఆ యాజకుల పాదములు తగలగానే, ఆ మందసం ఎత్తుకున్న యాజకుల పాదములు తగలగానే యొర్దాను ఒరవడి, యొర్దాను వరద ఆగిపోతుంది. ఆరి నేల నడుస్తారు. కాబట్టి సంకీర్తన భాగంలో అంటాడు, 46వ సంకీర్తన 11వ వచనంలో, సైన్యములకు అధిపతి అయిన యెహోవా దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. కీర్తనాకారుడు దావీదయ్య అంటాడు ఈ కీర్తన పాడుతూ, సైన్యములకు అధిపతి యగు యెహోవా మనకు తోడుగా ఉన్నాడు. యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. దేవుడు తోడుగా, దేవుడు ఆశ్రయంగా ఉంటే మనకి ఇంక భయమేలా? ప్రియా దేవుని బిడ్డ, ఈ వాక్యం వింటున్నా ప్రియులారా, దైవజనులారా, విశ్వాసులారా, ఈ దినము దేవుడు నీతో వాగ్దానం చేస్తూ ఉన్నాడు. నేను మోషేకు తోడై ఉన్నట్లుగా, నేను యెహోషువకు తోడై ఉన్నట్లుగా, నేను యాకోబుకు ఆశ్రయమైనట్లుగా, ఇదిగో నీకు తోడుగాను నీకు ఆశ్రయంగాను ఉంటాను. నిన్ను నడిపించే దేవుడను నేను. అందుకే అంటాడు అపోస్తలుడైన పౌలు గారు ఒక గొప్ప మాట ప్రియులారా, రోమీయులకు రాసిన పత్రిక 8:31లో, దేవుడు మన పక్షముగా ఉండగా మనకు విరోధి ఎవడు? అసలు దేవుడే నీ పక్షంగా ఉన్నాడు, నీకు ఇంక విరోధి ఎవడు? దేవుణ్ణి గెలవగలిగిన వాడెవడు? కాబట్టి యాకోబు దేవుణ్ణి ఆశ్రయం పొందు. దేవుడు పక్షంగా, దేవుడు నీ పక్షంగా నిలిచి ఉన్నాడు, నీకు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. నిన్ను నడిపించే దేవుడు, నీకు ఆశ్రయపురమై ఉన్న దేవుడు, నీకు కోటగా ఉన్న దేవుడు. ఆయన అంటాడు, తన పర్ణశాలలో నన్ను దాచెను. పర్ణశాలలో నిన్ను దాచే దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. అందుకంటాడు యోహాను గారు 1వ అధ్యాయం 9వ వచనంలో, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు పడకుము, జడియకుము, నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడయుండును. యెహోషువ గ్రంథం 1వ అధ్యాయం 9వ వచనములో మరలా యెహోషువతో ఈ మాట మాట్లాడతాడు. 1వ అధ్యాయము 5వ వచనములో మోషేకు తోడయుండినట్లుగా నేను నీకు తోడుగా ఉంటాను. అదే 1వ అధ్యాయం 9వ వచనంలో నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు, దిగులు పడవద్దు, జడియవద్దు, భయపడవద్దు, నీవు నడిచే మార్గం అంతటిలో నీ దేవుడునైన యెహోవా నీకు తోడుగా ఉంటాడు. నేను తోడుగా ఉంటాను. I am your God. నీకు నేను ఆశ్రయము కలిగిస్తాను. నా పర్ణశాలలో నిన్ను దాస్తాను. నా గుడారములో నిన్ను చేర్చుకుంటాను. నీకు ఆశ్రయపురమై ఉంటాను. ఆపద కలిగినప్పుడు ఆశ్రయపురంలో చేరితే ఆపద నుండి తప్పింపబడతారు పూర్వకాలంలో ఇజ్రాయేలు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ఈ కాలంలో కూడా ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. భయపడవద్దు, జడియవద్దు, దిగులు పడవద్దు.
నేను నీకు తోడుగా ఉంటాను, నేను నీకు ఆశ్రయంగా ఉంటాను. నువ్వు దేని గురించి ఆలోచిస్తూ ఉన్నావు? ఏ విషయం గురించి దిగులు పడుతూ ఉన్నావు? ఏ సమస్య నిన్ను వేధిస్తూ ఉంది? ఏ వ్యాధి నిన్ను బాధిస్తూ ఉంది? ఏ పరిస్థితుల్లో నువ్వు నడుస్తూ ఉన్నావు? నీ ప్రతి పరిస్థితిని, నీ ప్రతి సమస్యను, నీ ప్రతి వ్యాధిని, నీకున్న ప్రతి దిగులును నేను తీసివేసే దేవుడను. నీ రాకపోకలలో, నీ మార్గం అంతటిలో, నీ ప్రయాణంలో, నీ విశ్వాస జీవితంలో, నీ విశ్వాస మార్గంలో నీకు తోడుగా ఉండి నిన్ను నడిపించే దేవుడను. Don't fear, నేను నీకు తోడుగా ఉన్నాను. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఇంత గొప్ప ప్రభువు మనకు తోడుగా ఉన్నాడు. మన యేసయ్య మనకు ఆశ్రయపురంగా ఉన్నాడు. ఆయన నీ గృహం చుట్టూ కంచె వేసి ఉన్నాడు. యోబు గృహం చుట్టూ కంచె వేసినట్లుగా నీ గృహం చుట్టూ దేవుడు కంచె వేసి ఉన్నాడు. నువ్వు ప్రార్థన చేయి, భయపడవద్దు, జడియవద్దు, దిగులు పడవద్దు. ప్రార్థన చేయి, ప్రార్థన చేయి, ప్రార్థన చేయి. నీ ప్రతి సమస్యకు పరిష్కారము యేసే. నీ ప్రతి సమస్యను పరిష్కరించేవాడు దేవుడు. మరి ముఖ్యంగా ఈ 4వ తేదీ ఇండియాలో రిజల్ట్ వస్తున్నాయి, ఎలక్షన్ రిజల్ట్. అయ్యయ్యయ్యయ్యో, ఒక్కొక్క పార్టీ వాళ్ళు ఏది ఏమైనా స్వతంత్ర భారతదేశంలో ప్రజల ద్వారా ఎన్నిక చేయబడిన సర్వసత్తా స్వతంత్ర రాజ్యం మనకుంది. ప్రియులారా, ప్రభు చిత్తంలో ఎవరిని ప్రధానమంత్రిగా చేయాలో, ఎవరిని ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి పీఠం ఎక్కియాలో అది దేవుని చిత్తం. దేవుని బిడ్డలమైన మనం గమనించవలసిన విషయం. ఈ లోకస్తుల వలె మనం ఆలోచించవలసిన పని లేదు. ఎవరికి ఎవరిని ఎప్పుడు ఎక్కడ ఉంచాలో ప్రభువుకు తెలుసు. ఆయన చిత్తానుకూలమైన వారిని పాలకులుగా దేవుడు ఏర్పాటు చేస్తాడు. మనుషులు ఓటు వేస్తారు కానీ వాళ్ళ మనసును మార్చేది ప్రభువే. కాబట్టి విజయం దేవునిదే. మనం ఆ విధంగా ప్రార్థన చేశాం, ప్రభువా నీ చిత్తం మా భారతదేశాన్ని పరిపాలించే ప్రధానమంత్రిని, మా రాష్ట్రాన్ని పరిపాలించే ముఖ్యమంత్రిని నీ చిత్తానుకూలంగా మీరు ఎన్నిక చేయండి ప్రభువా అని ప్రార్థన చేశాం. ఆ విధంగా ఈ దినం 12 గంటలకల్లా తెలిసిపోద్ది. ప్రార్థన చేద్దాం. ఏ అలజడులు, ఏ యొక్క అవరోధాలు, లేక ఏ కక్షలు, కార్పణ్యాలు, తగువులు, ఈ తంటాలన్నీ లేకుండా సమాధానంగా, శాంతియుతంగా ఓడినా గెలిచినా, గెలిస్తే ప్రభు ఇచ్చాడు, ఓడినా దేవుని చిత్తం కాదు అనని వారి మనస్సులను దేవుడు ప్రశాంతంగా ఉంచున్నట్లుగా మనందరం ప్రార్థన చేద్దాం. ముఖ్యంగా దేవుడు అంటాడు, నేను నీకు తోడై ఉన్నాను, భయపడవద్దు, దిగులు పడవద్దు, జడియవద్దు, నీ మార్గం అంతటిలో నిన్ను నడిపించే దేవుడును నేనే అన్నాడు. ఈ వాక్యం పట్టుకొని మనం ప్రార్థించి ఆయన కృపను పొందుదుము కాక. హల్లెలూయా, హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుడి వాక్యం దీవించుగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ, పరిశుద్ధుడ, స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించమని యేసు నామమున వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం ఆయన వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడయుండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే నీ వెంట వచ్చును గాక. హల్లెలూయా, స్తోత్రం.